పోదామా పోదామా పోదామా? అవ్వా
గాజు వలిగిందే కుచ్చుకలే.
ఇంటికి పోతావు అట్లనే.
వచ్చినాడు వచ్చినాడు.
రే నువ్వు
ఫినిష్ చేసుకున్నాడా? రే కోసుకుంటాదిరా,
కింద పడింది
కోసుకుంటారా?
అదే కొత్త టెక్నిక్.
కోసుకుంటా శ్యామలక్క.
రారా. మీరే బాగుంది మళ్ళా.
ఒక కింద ఇక బట్టలు మాసిపోతాయని డబ్బులు ఇచ్చేస్తాం.
వచ్చే వచ్చే నువ్వు అక్కడ వా ఉదరాని కాడికే. మెక్కరామే మే ఏం పేరు మెక్కిత బిడ్డ పేరు?
ఏమో ఉలక్కి ఒక నిజంగా వాడు ఏంది ఫినిష్ తీసుకున్నాడా?
లేలే లేలే
కింద కింద పడుతుందిరా.
నేను జోయిలేసిన దాడేసిన
నేలే పిన్నిస్ బేలేసి
అదుదా
మీరే బాగుంది.
ఫినిష్ కోసుకుంది అనుకో. కాదు కా సం ఆ సినిమా పేరు వెంకటేష్ సినిమా పేరు, వాని పేరు ఏం పేరు?
పని కాలేదు.
ఆ పిల్లోడు ఏదో ఆ డైలాగ్ అంటారు చూడు, ఆ డైలాగ్ చెప్పు.
చాలెక్కంగా
నువ్వు చాలన్నా డబ్బులు ఇన్నా.
కిరణ్ గాడా?
వా ఏం పేరు అబ్బా వాని పేరు?
కిరణ్ గాడు
ఏంరా బుల్రాజు?
పిన్నేసింది అంటాడు.
పిన్నేచింది
పిన్ని ఎవరంటే ఎక్స్ లవరే.
ఎక్స్ లవరా.
ఫినిష్ తీసుకో. దొరికింది.
గెలుచుకున్నాడు.
వచ్చిందా? ఏమిరా నువ్వు తినేది అరగలేదేమిరా?
ఎన్ని ఎన్ని
టికెట్లు ఉన్నాయా?
చేప చూద్దాం, చేపరా చేప చూద్దాం.
టికెట్లు ఉన్నాయా? తీసుకురాపో తీసుకురాపో పోదాం.
ఉరుకో అవా అద్దో తీసుకురా పో, ఉరుకో
ఆడుంది.
హాయ్ ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఒరే నేను పోతున్నా రే, బియ్యం చేతులు తెచ్చుకున్నా, మా మరిది ఇంటికి వచ్చాడు.
చూద్దాం పో.
కబడా.
ఏమైతే
కలతమ్మ కలతమ్మ ఇటు చూడు. బాయ్ కలవతమ్మ, పోయేస్తా ఇంటికి. టాటా. ఒరేయ్ అదెందుకు తిన పెడుతున్నావు రా మీకు?
ఎవరు కొనిచ్చిన నాకనే
ఎందుకు తింటావమ్మే? ఏడుకొచ్చాడు. నేను తాళాలు దబగ్గిన బ్యాగులు వేసుకొచ్చుకున్నా.
పాపా ఇక్కడ
పోతలే, రమ్మనడం మీరే, పొమ్మనడం మీరేనా?
అంత ఆలోచన
అంత మీ ఇష్టమేనా?
వేడి కట్టింది.
ఇటుది విడది వస్తుందా బాగా? చన్నమ్మా రమ్మనడం వాళ్ళ ఇష్టమే, పొమ్మడం వాళ్ళ ఇష్టమే, అంతా వాళ్ళ ఇష్టమే. కలవతమ్మ మా అమ్మ అది అడుగుతుంది. ఎగ్జిబిషన్ కోదాంపా
ఇక్కడ ఇక్కడ అవి ఇక్కడ తీసుకొని ఇక్కడ I mean
ఏది పిలిచింది పో.
మే, ఎగ్జిబిషన్ కోదాంపా.
రాకుండా మన చార్జర్ పెట్టవట్లేదు.
లక్క ఫ్రీ టికెట్ అంట, ఊరికే చూసేద్దాంపా. ఫ్రీ అంటే అవి ఇవి ఎక్కడికి ఉంటాయి. మొన్న పోయింటుంది కదా ఊరికి.
పోదాం పోదాం.
నేను సున్నీకి పోతాను, ఎక్కుతంటే తలకాయ తిరుగుతుంది.
భయం అవుతుంది తల్లి.
వాంతికి ఇంకా ఆ రోజు రాత్రల్లా.
ఏది ఏడుందిరా? ఏడుంది ఏడా? నువ్వే నాకు చెప్పటే ఎట్లా నాకే పగులుతుంది ఎట్లా
ఒరే ఇయ్యాకురంగా బేదులు పెడతాయిరా. ఎవరు ఇచ్చినారు మే నీకు అది? ఎవరు ఇచ్చినారు మే?
కొనుక్కొచ్చుకున్నా. ఇంకా ఇంకా దొంగ కొడుకు. ఉప్పు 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 ఉప్పు.
ఏందో హాజ్మాల లో బీపీ చూడు, వాళ్ళు తినాలి. ఒరే నిజాన్ని తెచ్చా ఉన్నాయంట నా టికెట్లు.
ఎక్కుదాలి ఎక్కుతా.
ఎలా ఇంకా పిలిచంటే రాలేదు కదా నేను కుక్క. మళ్ళీ ఎందుకు వచ్చినావు ఇప్పుడు?
మెక్క జాతి అను, మెక్క జాతి అంటే ఇచ్చా చూడు, మెక్క జాతి అను, మెక్క జాతి.
అను సుజాం. ఒరే నాకు ఒకటిరా. ఒరే దండి తెచ్చినారు రీడు. తే ఇటుదా
దాన్ని కూడా
ఒక రెండిట.
అరే వాళ్ళు తాత తెచ్చింటాడు.
అంటే ఏమేమి ఎక్కొచ్చు?
మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. ఆ రోజు ఎక్కలే మనం.
అవి మూడు ఉంటాయా కదా? ఇటా రండి,
ఏంటికి
ఒకదాని మీద నలుగురు పోవచ్చా? పోదామా? పండుగల సంబర బాహుబలి అంబరం.
ఆరు ఒకటే మర్చిపోతుంది మీకు అమ్మ కంటున్నావు.
వన్ మెంబర్ ఓన్ ఒరే వన్ మెంబరే రా ఓన్లీ.
ఎక్కడికి చిన్న తీసుకుని తాగు కొడుక అంత కొడుక.
<laughs> మే యోల మేవి మే యోల అవి
ఇదే ఇది పట్టు, ఇది కూడా పట్టు. అవి చూద్దాం ఫస్ట్. అన్నీ చూసి ఇచ్చదే, అన్నీ ఇచ్చదే.
ఒక పర్సనే.
ఇదిగో ఈడ నాలుగు నలుగురు.
అదో ఇది పెద్ద టికెట్, ఇది పెద్ద టికెట్, అది హాఫ్ టికెట్.
ఇక్కడేనా ఇక్కడ అవిదే అన్నీ చేద్దాం, అన్నీ చేద్దాం, అన్నీ చేద్దాం. అవిదే ఫస్ట్.
ఎగ్జిబిషన్ పోతున్నాం ఫ్రెండ్స్ మేము. ఎగ్జిబిషన్
నిలబడు. ఏం చేద్దా ఏం చేద్దా?
ఏమే తోము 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 ఇప్పుడే బాగున్నా, మీరు బాగున్నారా? లాభం ఉండేటోళ్ళకు ఉంది లేబ్బా. ఓయ్ లేదా ఈమె
అద్దమ్మా జ్వరం వచ్చింది పనుకునేది ఇప్పుడు.
జ్వరం వచ్చిందా?